హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈ రోజు వీడియోలో ఏంటంటే weight loss కోసం vestige products వాడుతున్నానని చెప్పాను కదండి. అవి ఎలా వాడాలి, ఏమేమి వాడాలని చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. ముందుగా weight loss కి vestige లో ఏమేం ప్రొడక్ట్స్ తీసుకోవాలనేది చూపిస్తాను. అలాగే నేను వాటిని ఎలా వాడుతున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. దాంతో పాటు ఈ మెడిసిన్ వాడుతూ ఏమేమి డైట్ చేస్తున్నాను అనేది కూడా క్లియర్ గా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే మెడిసిన్స్ చూపిస్తున్నానండి. ఇది ఫ్లెక్స్ ఆయిల్ ఒకటి, ఇంకొకటి వచ్చి వెస్లిమ్ క్యాప్సిల్స్ ఒకటి, ఫ్లెక్స్ ఆయిల్ రెండు, దీంతో పాటు అలోవెరా క్యాప్సిల్స్ అయితే ఈ మూడు వాడుతున్నానండి. దీంతో పాటు ఏంటంటే టీ, ఇది veslim tea అండి. ఇది ఒకటి వాడుతున్నాను. దీంట్లో ఏంటంటే పౌడర్ ఉంటుంది. ఇది మనకి హాట్ వాటర్ లో వేసుకుని తాగాలి. ఎలా తాగాలి ఏంటనేది మీకు క్లియర్ గా చూపిస్తాను ఈ వీడియోలో. ఇది veslim shake అండి. ఇది ఏంటంటే మనకి నైట్ భోజనానికి బదులుగా ఈ షేక్ తీసుకుంటాము. దీంట్లో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, రెండు మూడు. మ్యాంగో ఒకటి ఉంటుంది, ఇదేమో రోజ్ మిల్క్ ఫ్లేవర్ అన్నమాట. మనకి ఏ ఫ్లేవర్ కావాలన్నా తీసుకోవచ్చు. మనకి మిల్క్ షేక్ ఎలా ఉంటుంది తాగితే అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఎలాంటి మెడిసిన్ వాసన కానీ అలాంటిది ఏం రాదు, బాగుంటుంది. నేనైతే మెయిన్ గా వాడేవి ఇవేనండి, ఈ మూడు క్యాప్సిల్స్. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను ఏమేమి వాడుతున్నాను ఏంటనేది. ఈ మూడు క్యాప్సిల్స్ ఒకటి, veslim tea ఒకటి, veslim shake ఒకటి. ఇవి మాత్రం అండి weight loss కి. మనకి వెస్లిమ్ క్యాప్సిల్స్ వచ్చి ఏంటంటే మన వెయిట్ ని బట్టండి, రోజుకి రెండా మూడా అనేది వెయిట్ ని బట్టి ఉంటుంది. మీరు బాగా ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, మార్నింగ్ రెండు నైట్ ఒకటి వేసుకోవాలి. ఇది భోజనానికి ముందు వేసుకోవాలి, అంటే ఖాళీ కడుపుతో వేసుకోవాలి. అది కూడా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను చూడండి. ఇది ఫ్లెక్స్ ఆయిల్ అండి. ఇది మనం మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత నైట్ షేక్ తాగిన తర్వాత వేసుకునేది, అంటే భోజనం తర్వాత వేసుకునేది అనమాట. అదే టిఫిన్ తర్వాత వేసుకునేది. దీంతో పాటు అలోవెరా క్యాప్సిల్ అండి. ఇది weight loss కే కాదు, మన స్కిన్ గ్లో రావడానికి కానీ, ఇలా మచ్చలు ఏమన్నా ఉంటే పోవడానికి, స్కిన్ కి చాలా మంచిది అనమాట. ఇది అలోవెరా కూడా వేసుకుంటున్నాను. అంటే అలోవెరా కూడా weight loss లోదే అండి. weight loss తో పాటుగా మన స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చి veslim tea అన్నాను కదా, ఇది మనకి ఎలా అంటే లెమన్ హనీ ఫ్లేవర్ లో ఉంటుందండి. ఇది హాట్ వాటర్ లో చిటికెడు వేసుకుని తాగాలి. ఎక్కువ వేసుకుంటే నోరు అనేది పొగ్గిపోతుంది అనమాట. అది ఎలా కలుపుకోవాలో కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను ఉండండి. ఈ మిల్క్ షేక్ చెప్పాను కదా, ఇవి మాత్రం weight loss కి నేను వాడేవండి. వీటితో పాటు చాలా మంది ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకుంటారంట, అంటే weight loss కి వెయిట్ పెరగడానికి కూడా తీసుకుంటారంట. కాకపోతే ప్రస్తుతానికి నేనైతే ప్రోటీన్ పౌడర్ ఏం వాడట్లేదు, ఇంతవరకు మాత్రం వాడుతున్నానండి.
ఈ అసలు ఎలా వాడాలి ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. దీంతో పాటు ఏంటంటే దగ్గర దగ్గర మేము వాడేవన్నీ కూడా vestige products వాడుతున్నాం ఇంట్లోని. దాంతోపాటు ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్ ఒకటి, రైస్ బ్రాండ్ ఆయిల్ వస్తుంది. అది కూడా మనకి weight loss కి బాగా పనిచేస్తుంది అనమాట. మీకు వీలైతే మాత్రం ఆయిల్ అది తీసుకోండి, బెటర్, వెయిట్ పెరగకుండా ఉంటాము, weight loss కూడా చాలా మంచిది. వీటిని అయితే వాడుతున్నానండి. ఇవి వాడుతూ మనం ఎక్సర్సైజ్ కూడా చేయాలన్నమాట. అంటే వాడుతున్నాం కదా అని హెవీగా తినేయడము అలాంటివి చేయకుండా కొంచెం మన ఫుడ్ అనేది మనం కేర్ తీసుకుంటూ కొంచెం డైట్ చేయాలి. అంటే డైట్ అంటే మొత్తం కడుపు మార్చుకుని అలాగా బాధపడాల్సిన అవసరం లేదు. హెల్దీగా హెల్దీగా తింటూ ఈ మెడిసిన్ వాడుతూ వెయిట్ అయితే తగ్గొచ్చు. నేనైతే టెన్ కేజీస్ తగ్గానండి ఇవి వాడడం మొదలుపెట్టిన తర్వాత. మధ్యలో అయితే కొన్ని రోజులు నేను ఆపేశాను. నాకేం డౌట్ వచ్చిందంటే ఇవి వాడిన తర్వాత మళ్ళీ వెయిట్ ఏమైనా పెరుగుతామేమో ఆపేస్తాను డౌట్ వచ్చింది. నన్ను అయితే చూస్తున్నారు కదా, ఇవి మానేశాను కానీ త్రీ మంత్స్ అవుతుంది నేను మానేసి. వెయిట్ అయితే ఏం పెరగలేదండి. మళ్ళీ స్టార్ట్ చేశాను రీసెంట్ గానే. కొంచెం మళ్ళీ ఇంకొక ఫైవ్ కేజీస్ వరకు తగ్గాలి అని మళ్ళీ స్టార్ట్ చేశాను. అండ్ మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను నెక్స్ట్. మీకు చెప్పే కంటే కూడా నేను చూపిస్తే బెటర్ అనిపించింది నాకైతే. నేను ఎలా ఇంట్లో వాడుతున్నాను ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదండి, లేచిన తర్వాత బ్రష్ చేస్తాం కదా, చేసిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ నిండా హాట్ వాటర్ తీసుకున్నాను. అంటే మనం ఎంత వేడి తాగగలుగుతామో అంత వేడి తీసుకోండి, మరీ వేడిగా కాదు, గోరువెచ్చటి నీళ్ళు. తర్వాత ఫస్ట్ ఈ క్యాప్సిల్స్లో వెస్లిమ్ క్యాప్సిల్స్ ఉన్నాయి కదా, అవి తీసుకోవాలండి. బాగా ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి మార్నింగ్ రెండు తీసుకోవచ్చు, లేదు నార్మల్ వెయిట్ ఉంటే ఒకటి తీసుకోవచ్చు. మీరు ప్రొడక్ట్స్ తీసుకునేటప్పుడు కూడా అక్కడ మీకు తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు మీ వెయిట్ని బట్టి. నేనైతే స్టార్టింగ్లో ఎయిటీ కేజీస్ వరకు ఉన్నానండి. అప్పుడు ఏంటంటే రెండు ట్యాబ్లెట్స్ వేసుకోమన్నారు. నేనైతే ప్రస్తుతానికి అదే కంటిన్యూ చేస్తున్నాను. లేదు మీరు నార్మల్గా స్టార్టింగ్ అంటే ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు, మార్నింగ్ నైట్ కూడా. ఎర్లీ మార్నింగ్ ఈ హాట్ వాటర్తో ఈ ట్యాబ్లెట్ వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం వాటర్ తెచ్చుకున్నాం కదా, ఒక గ్లాస్ నిండుగా చక్కగా కూర్చోండి. కూర్చుని ఒక్కొక్క చుక్క తాగుతూ మొత్తం గ్లాస్ అంతా కంప్లీట్ చేసేయాలి. హడావిడిగా ఎత్తు పోసేసుకోవడం లాంటివి చేయకుండా చక్కగా కూర్చుని ప్రశాంతంగా తాగండి. ఏంటంటే హాట్ వాటర్ తాగడం వల్ల చాలా మంచిదండి మన హెల్త్కి. చాలా రకాల రోగాలు నయం అవడానికి హాట్ వాటర్ అయితే బాగా హెల్ప్ చేస్తుందంట. అలాగే మన పొట్ట క్లీన్ అవ్వడానికి కానీ, మన ఒంట్లో ఉండే చాలా జబ్బులు పోవడానికి కానీ బాగా హెల్ప్ చేస్తుంది. హాట్ వాటర్ మాత్రం అస్సలు మిస్ చేయకండి. మీరు నార్మల్గా ఈ ప్రొడక్ట్స్ వాడకపోయినా కూడా నార్మల్ డైట్ చేసినా కూడా హాట్ వాటర్ అనేది మన ఒంటికి చాలా బాగా పనిచేస్తుంది. ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల మన పొట్ట కూడా చాలా వరకు క్లీన్ అయిపోతుందండి. నేనైతే ఇప్పుడు ఈ క్యాప్సూల్స్ ప్రతిరోజు కూడా ఇలాగే వేసుకుంటాను. ఇంతకుముందు నేను మార్నింగ్ లేవగానే బ్రష్ చేసి ఒక కప్పు టీ తాగేసేదానండి. టీ తాగకపోతే రోజంతా తలనొప్పిలా అనిపించేది. ఇప్పుడు ఏంటంటే టీ బదులుగా హాట్ వాటర్ తీసుకుంటున్నాను. ఇది తీసుకున్న తర్వాత నేను చిన్నుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి వాడిని పంపించిన తర్వాత ఒక అరగంట వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తాను. మనకి వీలుని బట్టి అనమాట. మనం ఏది చేయాలనుకుంటే అది చేసుకోవచ్చు చక్కగా. తర్వాత స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటానండి. నేను టిఫిన్లో కూడా ఏది పడితే అది కాదు, అంటే మనం బజ్జీలు పూరీలు లాంటివి కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీ, లేదంటే మన గోధుమ నూక ఉప్మా తింటాం కదా, అదైనా పర్వాలేదండి, అవి తీసుకుంటాను. దాన్ని కూడా ఇంకాస్త హెల్తీగా తీసుకోవాలనిపించి అప్పుడప్పుడు అయితే ఇలాగా రాగి పిండి ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేసుకుంటానండి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక కప్పు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తీసుకున్నాం అనుకోండి, ఒక అరకప్పు వరకు రాగి పిండి మిక్స్ చేసుకుంటాను. మనం ఇది నైట్ కూడా కలిపి పెట్టేసుకుంటే తెల్లారి దోశలు వేసుకునేసరికి బాగా మెత్తగా పొంగుతుందండి పిండి అయితే. అప్పటికప్పుడు కలుపుకున్నాం అనుకోండి, ఒక టూ స్పూన్స్ వరకు పెరుగు వేసి కలుపుకుంటే మెత్తగా వస్తాయన్నమాట. కొంచెం వాటర్ వేసి మనకు కావాల్సిన థిక్నెస్లో కలిపేసుకుని దీంట్లో దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసుకోవచ్చు. మనం చపాతీ చేసుకున్నా అంతేనండి. చపాతీ పిండి ఒక వంతు ఉంటే దాంట్లో ఒక సగభాగం ఇలాగ రాగి పిండి కలుపుకుని చేసుకోవచ్చు. రాగి పిండి హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు ఇవేం తీసుకోను, ఓట్స్ తీసుకుంటా అన్నా కూడా తీసుకోవచ్చు. అంటే నేను లైఫ్ లాంగ్ మనం ఆ ఓట్స్ ఇలాంటివన్నీ తినలేం కదా, ఇంట్లో తినే వాటిలోనే హెల్దీగా తినేటట్టు వెతుక్కుంటానండి. బయట నుంచి ఎక్కువగా అవి ఇవి కొనుక్కొచ్చేసి కాకుండా ఇంట్లో ఉన్న ఫుడ్లోనే ఇంకొంచెం హెల్దీగా చేసుకుంటాను. అదే మీకు షేర్ చేస్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే మనం లైఫ్ లాంగ్ వెళ్ళి ఓట్స్ అని అవని ఇవని ఫ్రూట్స్ అని అన్నీ తెచ్చుకుని తినలేం కదా. మనం ఇంట్లో రెగ్యులర్గా ఏవి తింటామో దాంట్లోనే హెల్దీగా చేసుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. అందుకని ఇంకా మనం డైలీ తినే ఇడ్లీ దోశలోనే మన వాళ్ళకి ఎలాగో ఇడ్లీ దోశ చేసి పెడతాం కదా, దాంట్లోనే ఇంకాస్త హెల్దీగా ఇలాగ రాగి పిండి కానీ జొన్న పిండి కానీ ఇలాంటివి ఏవైనా మిక్స్ చేసి చేసుకున్నాం అనుకోండి, మనకి కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది, తిన్నది హెల్దీగా కూడా ఉంటుంది. ఇలా దోశ కూడా చక్కగా పల్చగా వేసుకోవచ్చండి. మనకి లావుగా కావాలన్నా వేసుకోవచ్చు, పల్చగా అయినా సరే వస్తుంది. రాగి పిండి కలిపిన దోశలు అవి రావని ఇబ్బంది ఏం లేదు, చక్కగా వస్తాయి. లైట్గా ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కూడా vestige ఆయిలేనండి, రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకుంటాం కదా, దాన్నే వేసుకున్నాను. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత రెండు దోశలు వేసుకున్నానండి. మరీ లావుగా కాదు, పల్చగానే వేసుకున్నాను, నార్మల్గానే తింటున్నాను. ఒకవేళ మనకి టిఫిన్ వద్దు మార్నింగ్ టైము అంటే మిల్క్ షేక్ కూడా తాగేసేయచ్చండి. మనం దీంట్లో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎలా వీలైతే అలా చేసుకుని తినొచ్చు అనమాట. నేను కొద్దిగా చట్నీ కూడా వేసుకుని నా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఇదండి.
దోశలు అంటే మెత్తగా వస్తాయి కాబట్టి రాగి పిండి కలిపాం కదా, గట్టిగా వచ్చేస్తాయేమో, టేస్ట్ బాగోదేమో అని అస్సలు అనుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మెత్తగా బాగుంటాయండి టేస్ట్ కూడా. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇక టిఫిన్ అయిపోయిన తర్వాత క్యాప్సిల్స్ ఆల్రెడీ మనం వెస్లిమ్ క్యాప్సిల్స్ మార్నింగ్ వేసేసుకున్నాం కదా, ఇదైతే పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఫ్లెక్స్ ఆయిల్ ఉంది కదండి, అది అలోవెరా, ఈ రెండు క్యాప్సిల్స్ కూడా వేసుకుంటాను. అంటే టిఫిన్ తిన్న తర్వాత ఈ రెండు వేసుకోవాలి, అదొకటి ఇదొకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇవి హాట్ వాటర్ ఏం అవసరం లేదు, నార్మల్ వాటర్తోనే తీసుకుంటాను. ఇవి వేసుకున్న తర్వాత నేను పదకొండు ఆ టైంకి veslim tea ఉంది కదా, ఒక కప్పు veslim tea తీసుకుంటాను. మనం రెండు సార్లు అయినా తీసుకోవచ్చు, మూడు సార్లు అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. మధ్య మధ్యలో అయితే మనకి కావాల్సినన్ని వాటర్ తాగొచ్చండి. వాటర్ ఎక్కువగా తీసుకోవడం బెటరు. అలాగే భోజనానికి ముందు కూడా ఒక అరగంట గంట ముందు కూడా కొంచెం వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటే మనం ఫుడ్ ఎక్కువ తీసుకోకుండా ఉంటాము. అలాగే మన బాడీలో ఉన్న వేస్టేజ్ ఏమన్నా ఉంటే బయటకు పోతుందండి. డైట్ చేయాలనుకున్నప్పుడు ఏంటంటే మనకి ఏది కంటికి కనిపిస్తే అది నోట్లో వేసుకుని తినేసేయకుండా కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఫస్ట్ కొన్ని రోజులు ఒక టెన్ డేస్ ఒక వారం వరకు కొంచెం ఏదో నేను డైట్ చేస్తున్నాననే ఫీలింగ్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. తక్కువ తింటున్నానేమో అన్న ఆలోచన ఉంటుంది, కానీ తర్వాత అయితే అలవాటు అయిపోతుంది. ఈరోజు ఇక లంచ్ వచ్చి నేను మష్రూమ్ కర్రీ చేశానండి. దాంతోపాటు బగారా రైస్ చేశాను, అది పెట్టుకుంటున్నాను. మనం పెట్టుకునే క్వాంటిటీ కూడా కొంచెం ప్లేట్ చిన్నది తీసుకుని ఒక మూడు గరిటలు నాలుగు గరిటలు ఆ లెక్కన తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఒకటి రెండు రోజులు మనకు కొంచెం తగ్గినట్టే అనిపిస్తుంది, కానీ తర్వాత అలవాటు అయిపోతుంది. మనం తినేది కూడా చిన్న చిన్న ముద్దలు తిన్నాం అనుకోండి, మన ఫుడ్ తక్కువ తీసుకుంటాము. గరిటతో అన్నానని పెద్ద గరిటె కాదండి, చిన్న గరిటతో తీసుకుంటున్నాము. నా లంచ్ అయితే ఇదండి. నేను అనుకునేది ఏంటంటే మనం ఇంట్లో డైలీ వండే ఫుడ్డే తీసుకోవాలి, కానీ కొంచెం దాన్ని హెల్దీగా చూసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. అంటే బయట రోజు మనం తెచ్చుకుని తినలేం కాబట్టి ఉన్న దాంట్లోనే హెల్దీగా చూసుకోవాలి. మనం తినేటప్పుడు కూడా పెద్ద పెద్ద ముద్దలు కాకుండా చిన్న ముద్దలు తింటూ ఉన్నాం అనుకోండి, త్వరగా మనకి కడుపు నిండిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఆఫ్టర్నూన్ వరకు అయింది కదండి. టీ ఒకటి ఇంకా veslim shake ఒకటి అనేది దీంట్లోనే యాడ్ చేస్తే వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది. అందుకని నెక్స్ట్ వీడియోలో ఎలా వాడాలి ఏంటనేది షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందంటే వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ పెట్టే వీడియో మాత్రం అసలు మిస్ చేయొద్దు.